సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం. अमर है राजीव गांधी। अमर है। अमर है राजीव गांधी। अमर है। अमर है राजीव गांधी। अमर है। రాజీవ్ గాంధీ ఆశయాలను సాధిస్తాం. రాజీవ్ గాంధీ ఆశయాలను
సాధిస్తాం.
ఫోటో తీసుకురావు, వీడియోనా?
వీడియో కూడా.
ఫోటోలు కూడా తీయండి మరి మా గ్రూప్లో.
అన్నా, ఫోన్ తీయన్నా.
अमर है राजीव गांधी। अमर है। अमर है राजीव गांधी। अमर है। अमर है राजीव गांधी। अमर है। సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
ముందర మాట ఇది చెప్తాను, ఇట్లా ఉంటుందా?
అవునా, ఏం కాదు.
ఈరోజు స్వర్గీయ భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 81వ జయంతి సూర్యాపేటలో రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక చరిత్ర. నెహ్రూ మొదలుకొని
సప్పుడు ఆపను.
రాజీవ్ గాంధీ, ఇప్పుడు ఈ దేశం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పార్లమెంట్ అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీ వరకు ఒక చరిత్ర. నెహ్రూ కాలంలోనే ఫస్ట్ రాగానే ఈ దేశానికి ప్రాజెక్టులు అవసరమైన ఉద్దేశంతో రాజీవ్ గాంధీ మెయిన్గా ప్రాజెక్టుల మీద ఇవాళ శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, భాక్రా నంగల్ ప్రాజెక్టు కావచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కావచ్చు, హీరాకుడ్ ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ దేశంలో ప్రాజెక్టులన్నీ నెహ్రూ కాలంలో వచ్చాయి. ఆ తర్వాత ఎడ్యుకేషన్ మీద ఐఐటి కానీ, ఐఐఎం కానీ ఇవన్నీ కూడా నెహ్రూ కాలంలో వచ్చినాయి. తర్వాత ఒక ఇందిరాగాంధీ కాలంలో బ్యాంక్స్ అన్ని ఒక పేదల కోసం నేషనల్ బ్యాంక్స్ అన్ని జాతీయం చేయబడింది. అలాగే రాజీవ్ గాంధీ కూడా ఇవాళ ఒక మొత్తం దేశంలోనే ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఫర్ ఆల్ అని అందరికీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉండాలనే ఉద్దేశంతో రాజీవ్ గాంధీ సాక్షరత శిక్ష మిషన్ ద్వారా అందరికి కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ. అందుకే రాజీవ్ గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ చేసిన వాటి ఫలాలే ఇప్పుడు పేదవాళ్ళు అందుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్ కూడా ఆనాడే కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒక కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్పుకుంటూ పోతే ఎంతే ఉంటుంది. అలాగే రాజీవ్ గాంధీ ఇవాళ దేశం కోసం తల్లి తనయులు బలిదానం ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్కే ఉంటుంది. ఒక దేశ రక్షణ కోసం కాపాడే ప్రయత్నంలో ఆయన ఒక ఒక ఎల్టీటీ ఉగ్రవాదులకు బలైపోవటం అనేది బాధాకరం. ఆయన అడుగుజాడల్ని ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ యువతకు కానీ, ఇవాళ మంచి ఇవాళ పరిపాలన కానీ రాజీవ్ గాంధీ ప్రోత్సాహంతో, రాజీవ్ గాంధీ ఆశయాలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు ఇవాళ పేద ప్రజలకు కూడా ఇవాళ ఒక సన్న బియ్యం లాంటివి, ఇవాళ ఎడ్యుకేషన్ కూడా ఒక యంగ్ ఇండియా స్కూల్స్ కానీ, ఇవాళ హాస్పిటల్స్ కానీ ఆయన అడుగుజాడల ప్రజా పరిపాలన ప్రజలకు అనుకూలంగా ఇవాళ సాగిస్తున్న సందేశం లేదు. ఇలాగనే సాగాలని కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో కూడా ప్రజలకు చేరువగా ఉండాలి, పేద ప్రజలకు అండగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి రాజీవ్ గాంధీకి జోహార్లు అర్పిస్తున్నాను.
ఈనాడు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి 81వ జయంతి సందర్భంగా రమేష్ రెడ్డి గారి నివాసంలో ఏర్పాటు చేయనున్నది. దీనికి అతిథులుగా మా ముఖ్య నాయకులందరూ కూడా హాజరైనారు. రాజీవ్ గాంధీ గారు అయితేంది, వారి తల్లి ఇందిరాగాంధీ గారు అయితేంది, ఈ భారతదేశానికి వారి తండ్రి నెహ్రూ గారు అయితేంది, భారతదేశానికి ఎనలేని మర్చిపోలేనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తులుగా మిగిలిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళు. రాజీవ్ గాంధీ ఎన్నో సంస్కరణలు, ఇందిరాగాంధీ అయితేంది, రాజీవ్ గాంధీ ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టి ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలు అయితేంది అలా ఈ స్థాయికి ఎదిగిరంటే ఈ భారతదేశంలో వాళ్ళే అని ఘనంగా చెప్పుకోవచ్చు. ఇలా ఎస్సీలు అయితుంది, ఎస్సీ ఎస్టీలు ఈ స్థాయిలో ఉన్నారంటే రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని కాపాడి వాళ్ళకి ఎన్నో సౌకర్యాలు కల్పించి భూమి లేని వాళ్ళకి భూములు ఇచ్చినట్టు చరిత్ర కూడా ఇందిరాగాంధీకి రాజీవ్ గాంధీకి ఉన్నది. మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశ అప్పై ఏదైతే ఉందో ఈనాడు ఆనాడు ఎంత డెవలప్ చేశారు, ఎన్ని ప్రాజెక్టులు కట్టారు, ఈనాడు కట్టినటువంటి ఏంది భారతదేశంలో వీళ్ళు చేసేటువంటి ప్రధాని మోడీ తిరిగితేందుకు తప్ప ఈనాడు చేసినటువంటి సేవలు ఏం లేవు. రాజీవ్ గాంధీ గారిని మర్చిపోలేనటువంటి రోజులు ఇవి. వాళ్ళని చిరస్మరణీయుడు రాజీవ్ గాంధీ గారు మన మధ్య ఉన్నట్టే రాజీవ్ గాంధీ అయితే ఇందిరాగాంధీ ప్రజల మధ్యన నిలిచిపోయే వ్యక్తులు, వారు బలిదానం అయినటువంటి వ్యక్తులు, ప్రజల కోసం ప్రజాసేవ కొరకు ఈ దేశం కొరకు బలిదానం అయిపోయినటువంటి వ్యక్తులు. కనుక వారిని మర్చిపోకుండా మనము ఎల్లప్పుడూ ఉంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గ నాయకులు పటేల్ రమేష్ రెడ్డి గారి నివాసంలో అందరూ కూడా ఇక్కడ చేరుకొని మనం రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా వాళ్ళకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రధానిగా అత్యంత చిన్న వయసులో దేశ ప్రధానిగా ఇందిరాగాంధీ మరణానంతరం దేశ ప్రధానిగా ఆ రోజు ప్రధాని మంత్రిగా బాధ్యతలు స్వీకరించేటప్పటికీ దేశంలో ఎన్నో రకాల సమస్యలు ఉన్నా కూడా చిన్న వయసులోనే ఎన్నో సంస్కరణలను తీసుకొచ్చి భారతదేశ చరిత్రలో ఎవ్వరూ
చేయలేని విధంగా ఆయన ఎన్నో సంస్కరణలు తేవడం జరిగింది. దాంట్లో కొన్ని ఉదాహరణకు చెప్పాలి అని అంటే, మన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి గ్రామాలలో ఎంతోమంది నిరుపేదలకు జవహర్ నవోదయ విద్యాలయాలను తీసుకొచ్చి గ్రామీణ విద్యార్థులకు ఎంతోమంది ప్రతిభావంతులను తయారు చేసి దేశానికి ఐఏఎస్, ఐపీఎస్లను తయారు చేసిన చరిత్ర కూడా మన రాజీవ్ గాంధీ గారికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో రాజీవ్ గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ గాని చరిత్ర కానీ ఖచ్చితంగా ఇప్పుడున్న యువత కూడా ఖచ్చితంగా తెలుసుకొని, యువత ఖచ్చితంగా ఈ చరిత్రని వక్ర పద్ధతిలో బీజేపీ వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ నిజమైన చరిత్రని ఖచ్చితంగా యువత ఖచ్చితంగా తెలుసుకొని భారతదేశ చరిత్ర ఏ రకంగా ఉంది, స్వాతంత్రానికి ముందు ఎవరు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంతో త్యాగం చేసి స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్రానికి తీసుకొని వచ్చి ఈరోజు ఇన్ని ఫలాలు అందుతున్నాయంటే అది రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, అంతకుముందు వాళ్ళ నానమ్మ ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళందరినీ కూడా చెప్పకుండా తప్పదు. కాబట్టి అందరూ కూడా చరిత్ర తెలుసుకొని ఖచ్చితంగా అందరూ కూడా దాన్ని పాటించాలని చెప్పేసి తెలియజేస్తూ ఘనంగా నివాళులు అర్పించేందుకు ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.